ఇస్మార్ట్ జోడీ ఎంత సక్సెస్ఫుల్ ప్రోగ్రామో మనందరికీ తెలిసిందే. అయితే ఆ షోని వ్యవహరిస్తున్న హోస్ట్ ఓంకార్ కూడా సూపర్ డూపర్ యాంకర్. నిజానికి ఆయన యాంకర్ కాదు, ఆయన ఒక మల్టీ టాలెంటెడ్ పర్సన్. అయితే ఎవరినైనా కూడా తన మాటలతో ఒప్పించే దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇప్పుడు నిఖిల్ కావ్యను కలపడం కోసం నడుం బిగించాడంటే కొన్ని ప్రోమోలు అవుననే చెప్తున్నాయి. అయితే మనం చూసినట్టయితే స్టార్ మా పరివార్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి నిఖిల్ కావ్యాన్ని ఇద్దరిని కలపడానికి స్టార్ మా వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తారు. అయితే ఇక ఇప్పుడు తాజాగా ఇస్మార్ట్ జోడీలోకి నిఖిల్ అండ్ కావ్య ఎంట్రీ ఇవ్వబోతున్నారన్న విషయం చాలా అంటే చాలా వైరల్ అయిపోతుంది. దానికి సంబంధించిన ఫోటోలు లీక్ అయిపోతున్నాయి. అంతేకాకుండా నిఖిల్ కావ్య డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉండబోతోందని, అయితే వీళ్ళిద్దరినీ కలపటం కోసమే బీబీ జోడీ వాళ్ళు ఒక చిన్న స్కిట్ని ఏర్పాటు చేశారని, అయితే ఖచ్చితంగా వీళ్ళిద్దరూ బీబీ జోడీ ద్వారా ఒకటవుతారా అంటే ఏమో, ఓంకార్ మహిమ అలా ఉంటుందని, వీళ్ళిద్దరూ కలిస్తే మాత్రం క్రెడిట్ అంతా ఓంకార్కే ఇవ్వాలి అంటూ అటు నిఖిల్ కావ్య ఫ్యాన్స్ అంటే ఖనీ ఫ్యాన్స్ సూపర్గా కామెంట్స్ పెట్టేస్తున్నారు. కేవలం వాళ్ళ ఫ్యాన్స్ మాత్రమే కాదు, బీబీ చూసిన అంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ చూసిన వాళ్ళందరూ కూడా వీళ్ళిద్దరు కలవాలనే అనుకుంటున్నారు. మరి వీళ్ళిద్దరూ కలిస్తే బాగుండని మనం అనుకుందాం. మీకు కూడా అలాగే అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.